మృత్యు ఛాయ. మచిలీపట్నం దగ్గర గ్రామం. బాహ్య దృశ్యం పగలు. మచిలీపట్నం దగ్గర ఉన్న చిన్న గ్రామం. పాతకాలం నాటి ఇళ్ళు, చుట్టూ వాతావరణం ప్రశాంతంగా ఉంది. కాని లోతుగా చూస్తే ఆ ప్రశాంతత వెనుక ఏదో రహస్యం దాగి ఉన్నట్లుగా అనిపిస్తుంది. పాపారావు ఫోటో స్టూడియో అంతర్గత దృశ్యం పగలు. పాపారావు వయస్సు 35. తన ఫోటో స్టూడియోలో కెమెరా క్లీన్ చేస్తున్నాడు. పాత మోడల్ కెమెరాలు, ట్రైపాడ్స్, లైట్లు అక్కడక్కడ ఉన్నాయి. స్టూడియో గోడల మీద పాపారావు తీసిన ఫోటోలు అమర్చబడి ఉన్నాయి. కొన్ని పెళ్లి ఫోటోలు, కొన్ని గ్రూప్ ఫోటోలు, కొన్ని చిన్న పిల్లల ఫోటోలు. పాపారావు ఫోన్లో మాట్లాడుతూ, అవును, సాయంత్రం 5 గంటలకి అంత్యక్రియలు చేస్తున్నాం అంటున్నారు గదా. నా తమ్ముడిని పంపిస్తాను. ఫోన్ పెట్టేసి, సాయి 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 వయస్సు 28 లోపలి గదిలోంచి బయటకు వస్తాడు. అతను చేతిలో పాత ఆల్బం ఒకటి ఉంది. సాయి, ఏంటన్నయ్యా? పాపారావు, పెద్ద వెంకటేశ్వర్లు గారి పెద్దబ్బాయిపోయాడు. ఆయన పెద్ద మనిషి, మనం ఇష్టపడినా పడకపోయినా ఫోటోలు తీయాల్సిందే. నువ్వు వెళ్ళి తీసుకొచ్చే. సాయి విసుగ్గా, మళ్లీ శవాల ఫోటోలేనా? నాకు అసలు ఇష్టం లేదన్నయ్యా, అయినా వాళ్ల ఊరు చాలా దూరం, అక్కడి నుంచి వచ్చేసరికి చాలా ఆలస్యం అయిపోతుంది, రాత్రి అయిపోతుంది. పాపారావు, ఇష్టం లేకపోతే ఎలా సాయి? మనకి ఇదే వృత్తి. సంతోషంలోనూ విషాదంలోనూ తీసిన ఫోటోలు జీవితాంతం నిలిచిపోతాయి. అయినా వాళ్లు మనకి బాగా కావాల్సిన వాళ్లు. నిన్ను పంపిస్తాను అని మాట ఇచ్చాను, ఇప్పుడు వెళ్ళకపోతే బాగుండదు. సాయి నిట్టూరుస్తూ, సరే, కాని రాత్రికి అమల ఒక్కర్తే ఉంటుంది. ఆమె ప్రెగ్నెంట్ అని నీకు తెలుసుగా. పాపారావు, త్వరగా తిరిగొచ్చే. పెద్ద ఆలస్యం కాదులే. త్వరగా వెళ్ళి త్వరగా రా. అమల ఇల్లు అంతర్గత దృశ్యం ఉదయం 11 గంటలకి. సాయి ఫోటో బ్యాగ్ సర్దుకుంటున్నాడు. అమల వయస్సు 25, గర్భవతి, దగ్గరగా వచ్చి నిలబడుతుంది. అమల భయంగా, ఎందుకు వెళ్తున్నారు? శవాల ఫోటోలు తీయటం నాకు భయంగా ఉంటుంది. సాయి, నువ్వు ఏం భయపడకు, నేను త్వరగా వచ్చేస్తాను లే. అమల, హైదరాబాద్ నుంచి ఊరికి వచ్చిన దగ్గర నుంచి నాకు వింతగా ఉంటోంది. ఎవరో ఇంట్లో తిరుగుతున్నట్లు, ఎవరో చూస్తున్నట్లు అనిపిస్తుంది.
సాయి బైక్ వేగంగా పోనిస్తాడు. అతని ముఖంలో భయం, ఆందోళన స్పష్టంగా కనిపిస్తాయి. సాయి ఇల్లు, అంతర్గత దృశ్యం, రాత్రి. సాయి ఇంటికి చేరుకుంటాడు. అతను భయం, వణుకుతో ఉన్నాడు. భయంతో కొంచెం తాగి వచ్చినట్లు ఉన్నాడు. అమల, ఏమైంది? చాలా లేట్ అయింది. కలర్ పోయింది. ఏమైంది చెప్పండి. సాయి తడబడుతూ, ఏం లేదు. ఫోటో సెషన్ ఆలస్యం అయ్యింది. అమల, అసలు విషయం చెప్పండి, ఏం జరిగింది? సాయి కొంచెం తేరుకుని, దారిలో ఒక స్త్రీ లిఫ్ట్ అడిగింది. ఎక్కించుకున్నాను. కాని అమల, ఏంటి? ఏమైంది? సాయి, అది మనిషి కాదు. నేను సిగరెట్ వెలిగించగానే మాయమైపోయింది. అమల భయంతో, అయ్యో దేవుడా! నేను చెప్పాను కదా రాత్రి వేళ బయటికి వెళ్ళొద్దని. ఆ ముసలవ్వ రోజూ చెబుతుంది ఆ రోడ్డు మీద రాత్రి వేళ తిరిగే పిశాచం గురించి. గ్రామం, బాహ్య దృశ్యం, మరుసటి రోజు. సాయి గ్రామంలోని పెద్ద మనిషి దగ్గరకు వెళతాడు. అక్కడ కూర్చున్న పెద్దవారితో మాట్లాడుతున్నాడు. సాయి, నిన్న రాత్రి దారిలో. పెద్ద మనిషి అతని మాటలు మధ్యలోనే కట్ చేస్తాడు. పెద్ద మనిషి, నేను అన్నీ వినేశాను. అది నిర్మల. మన గ్రామంలో 30 ఏళ్ల క్రితం బాటసారుల చేతిలో చనిపోయిన యువతి. ఎప్పుడూ ఆ దారిలోనే కనిపిస్తుంది. ఎవరో ఒకరిని పట్టుకుని వారితో అంటుకుంటుంది. సాయి, నాతో ఎందుకు అంటుకుంది? పెద్ద మనిషి, నువ్వు శ్మశానంలో శవాల ఫోటోలు తీశావు కదా. ఆ ఆత్మలు నిన్ను ఆకర్షించాయి. నిర్మలకి పిల్లలు కలగలేదు, అందుకే గర్భవతుల పట్ల దాని కోపం ఎక్కువ. జాగ్రత్త. నీ పెళ్ళాంతో కూడా జాగ్రత్త. సాయి ఇల్లు, అంతర్గత దృశ్యం, రాత్రి. అమల ఇంట్లో ఒంటరిగా ఉంది. సాయి ఫోటో సెషన్కి వెళ్ళాడు. రాత్రి 10 గంటలు. అమల టీవీ చూస్తోంది, కానీ ఏదో అసౌకర్యంగా అనిపిస్తున్నట్లు కనిపిస్తుంది. హఠాత్తుగా లైట్లు మిణుకు మిణుకు అవుతాయి. అమల చుట్టూ చూస్తుంది. అమల, ఎవరు? ఎవరక్కడా? గాలి వీస్తున్నట్లు శబ్దం, తెరలు కదులుతాయి. అమల లేచి నీళ్లు తాగడానికి వస్తుంది. వంటగది వైపు వెళ్తుండగా హఠాత్తుగా అవతల ఎవరో కదలికలు వినపడతాయి. అమల వెనక్కి తిరిగి చూస్తుంది. అమల, ఎవరు? ఎవరక్కడా? గాలి వీస్తున్నట్లు శబ్దం, తెరలు కదులుతాయి.
అమల లేచి నీళ్లు తాగడానికి వస్తుంది. వంటగది వైపు వెళ్తుండగా హఠాత్తుగా అవతల ఎవరో కదలికలు వినపడతాయి. అమల వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ తెల్లని చీర కట్టుకున్న స్త్రీ నిలబడి ఉంది. ఆమె ముఖం వికృతంగా ఉంది. మొత్తం ముఖం వేలాడుతున్నట్లుగా ఉంది. అమల గట్టిగా అరుస్తుంది, ఎవరు మీరు? ఆ స్త్రీ నవ్వుతుంది. ఆ నవ్వు భయంకరంగా వినపడుతుంది. స్త్రీ భయంకరమైన గొంతుతో, నీ బిడ్డ నాకు కావాలి. అమల బిగ్గరగా అరుస్తుంది. ఇంట్లోకి సాయి ప్రవేశిస్తాడు. ఆ స్త్రీ అదృశ్యమవుతుంది. మంత్రవాది ఇల్లు, అంతర్గత దృశ్యం, పగలు. సాయి, అమల ఊరి చివర ఉన్న మంత్రవాది దగ్గరకు వెళ్తారు. అక్కడ పూజ సామాగ్రి, మూలికలు, విచిత్రమైన వస్తువులు ఉన్నాయి. మంత్రవాది పంచాంగం చూస్తూ, నిర్మల, మీరు పెద్ద ప్రమాదంలో పడ్డారు. ఆమె అనాథ శవాలతో దహనం చేయబడిన తరువాత దయ్యంగా మారింది. తెల్లం చీర అంటే ఆమెకు చనిపోయే ముందు బలాత్కారం చేసిన వాళ్లు తొడిగిన చీర, అందుకే ఆ చీర కట్టుకునే తిరుగుతుంది. సాయి, మా బిడ్డకి ఏమీ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మంత్రవాది, ముందు నీ భార్య నుదుట ఈ కుంకుమ పెట్టండి. తరువాత మీ ఇంటి చుట్టూ ఈ రక్షా పొడి చల్లండి. రాత్రిళ్ళు ఆమె బాగా జాగ్రత్తగా ఉండాలి. వచ్చే పౌర్ణమి రోజు మనం పెద్ద పూజ చేద్దాం. సాయి ఇల్లు, అంతర్గత దృశ్యం, రాత్రి. అమలకు నొప్పులు మొదలయ్యాయి. బయట భారీ వర్షం కురుస్తుంది. మెరుపులు, ఉరుములు. సాయి భయంగా, నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అమల నొప్పితో, వద్దు, ఆ దయ్యం, ఆ దయ్యం నన్ను బయటికి రమ్మంటోంది. విద్యుత్ సరఫరా పోతుంది. చీకటి అలుముకుంటుంది. కేవలం మెరుపుల కాంతి మాత్రమే గదిలోకి వస్తుంది. హఠాత్తుగా గట్టిగా ఏడుస్తుంది. కిటికీ తెరలు బలంగా కదులుతాయి. గాలిలో ఎవరో నవ్వినట్లు వినపడుతుంది. సాయి భయంగా, మనం ఇక్కడ ఉండకూడదు. సాయి అమల్ని సాయం చేస్తూ బయటకి తీసుకెళ్లబోతాడు. కాని తలుపుల దగ్గర చేరగానే అమల అరుస్తుంది. అక్కడ నిర్మల నిలబడి ఉంటుంది. ఆమె కళ్ళు ఎర్రగా కాలుతున్నట్లు ఉంటాయి. నిర్మల భయంకరమైన గొంతుతో, నువ్వు నా బిడ్డను కానలేదు. నేను నీ బిడ్డను తీసుకుంటాను. సాయి, దూరంగా పో. మా బిడ్డ దగ్గరికి రావద్దు. సాయి చేతిలో ఉన్న మంత్రవాది ఇచ్చిన రక్ష పొడిని నిర్మల వైపు విసురుతాడు. నిర్మల గట్టిగా అరుస్తుంది, కాని మాయం కాదు.
గ్రామ దేవాలయం బాహ్య దృశ్యం, రాత్రి. సాయి అమలను ఎలాగో దేవాలయానికి తీసుకొచ్చాడు. అక్కడ మంత్రవాది, గ్రామ పెద్దలు ఎదురుచూస్తున్నారు. వర్షం పడుతూనే ఉంది. మంత్రవాది, త్వరగా ఆమెను లోపలికి తీసుకురండి. వారు అమలను దేవాలయంలోకి తీసుకువెళతారు. అక్కడ కర్పూరం, అగరబత్తులు వెలుగుతూ ఉంటాయి. మంత్రవాది అమల నుదిటి మీద బూడిద రాస్తాడు. మంత్రవాది మంత్రాలు చదువుతూ, చల్లగా ఉండు తల్లి, ఆ పిశాచి నీ దగ్గరికి రాదు. అప్పుడే అమల గట్టిగా అరుస్తుంది. నొప్పులు మొదలయ్యాయి. గ్రామ మంత్రసానులు వచ్చి ఆమె చుట్టూ నిలబడి మంత్రాలు చదవటం ప్రారంభిస్తారు. బయట గాలి వేగంగా వీస్తుంది. దేవాలయం తలుపులు బలంగా తెరుచుకుంటాయి. గాలితో పాటు నిర్మల లోపలికి వస్తుంది. మంత్రవాది ధైర్యంగా నిర్మల వైపు అడుగులు వేస్తాడు. మంత్రవాది, నిర్మల, నీ కాలం ముగిసింది. నీకు శాంతి కావాలంటే ఇప్పుడే వెళ్ళిపో. నిర్మల భయంకరమైన గొంతుతో, నేను వెళ్ళను. నా బిడ్డ, నాకు బిడ్డ కావాలి. మంత్రవాది, నీ కోరికను నెరవేర్చే బిడ్డ ఇక్కడ లేదు. నీ కోరిక తీరాలంటే నువ్వు శాంతించాలి. మంత్రవాది చేతిలో ఉన్న త్రిశూలాన్ని పట్టుకుని మంత్రాలు చదువుతాడు. గ్రామ పెద్దలు కూడా మంత్రాలు చదువుతారు. ధూపం పొగ దట్టంగా వ్యాపిస్తుంది. నిర్మల మరింత రౌద్రంగా మారుతుంది. ఆమె కళ్ళు ఎర్రగా మారి ముఖం వికృతంగా మారుతుంది. ఆమె చేతులు అమల వైపు చాస్తుంది. దేవాలయం అంతర్గత దృశ్యం, రాత్రి. అమల నొప్పులతో విలవిల్లాడుతూ ప్రసవ వేదనలో ఉంది. గ్రామ మంత్రసానులు ఆమె చుట్టూ కూర్చుని మంత్రాలు చదువుతున్నారు. సాయి భయంతో అమల చేయి పట్టుకుని అంతా బాగుంటుంది అని ఓదారుస్తూ ఉంటాడు. హఠాత్తుగా అమల బిగ్గరగా అరుస్తుంది. శిశువు ఏడుపు వినిపిస్తుంది. సమయం ఆగిపోయినట్లు అనిపిస్తుంది. మంతసాని శిశువుని తీసుకుని, అబ్బాయి. అందరి ముఖాల్లో సంతోషం. కాని హఠాత్తుగా శిశువు ఏడుపు ఆగిపోతుంది. మంతసాని ముఖంలో ఆందోళన. సాయి అవాక్కైపోతాడు. పుట్టిన శిశువు చనిపోయింది. మంత్రవాది హఠాత్తుగా లేచి నిలబడతాడు. అతని ముఖంలో కోపం. మంత్రవాది, నిర్మల, ఇదే నీ చివరి అవకాశం. వెళ్ళిపో. మంత్రవాది చేతిలో ఉన్న త్రిశూలాన్ని గాలిలో ఎత్తి తిప్పుతాడు. గ్రామ పెద్దలు అందరూ మంత్రాలు గట్టిగా చదువుతారు. నిర్మల గట్టిగా అరుస్తుంది. ఒక పెద్ద ఝలున్ శబ్దంతో గాలి ముందుకు తోసుకొస్తుంది. చివరకు నిర్మల అదృశ్యమవుతుంది.
దేవాలయంలో ప్రశాంతత నెలకొంటుంది. కాని అమల మాత్రం తన చనిపోయిన శిశువు కోసం విలపిస్తూ ఉంటుంది. గ్రామ శ్మశానం, బాహ్య దృశ్యం, ఉదయం. గ్రామ పెద్దలు శిశువు అంత్యక్రియలు చేస్తున్నారు. సాయి, అమల దుఃఖంలో మునిగి ఉన్నారు. మంత్రవాది సాయి వద్దకు వస్తాడు. మంత్రవాది, ఇదంతా ఎందుకు జరిగిందో తెలుసా? నిర్మల ఒక అమాయకురాలు. 30 ఏళ్ల క్రితం ఆ రోడ్డు మీద బాటసారుల చేతిలో చనిపోయింది. చనిపోయే ముందు ఆమె గర్భవతి. ఆమె బిడ్డను కాపాడాలని ప్రయత్నించింది, కాని విఫలమైంది. అందుకే అందరి బిడ్డలపై కోపంతో ఉంది. సాయి దుఃఖంగా, ఆమె ఇంకెప్పుడైనా తిరిగి వస్తుందా? మంత్రవాది, రాదు. ఆమె కోరిక తీరింది. కాని ఇది విషాద సత్యం, ఇటువంటి ఆత్మలు కేవలం శాంతిని కోరుకుంటాయి. వాటి గతం దుఃఖభరితం. ఈ భూమిపై జరగని న్యాయం కోసం అవి ఇక్కడే ఉండిపోతాయి. మంత్రవాది సాయి భుజం మీద చేయి వేసి సానుభూతి చూపిస్తాడు. సాయి ఇల్లు, అంతర్గత దృశ్యం, ఒక నెల తరువాత. సాయి, అమల ఇంట్లో కూర్చొని ఉన్నారు. వారి ముఖాల్లో ఇంకా దుఃఖం ఉంది, కానీ కొంచెం తగ్గినట్లు కనిపిస్తుంది. అమల, ఇప్పుడు అర్థమవుతుంది. కనీసం ఆ దయ్యానికి శాంతి దొరికింది. సాయి, నిజమే. కాని మన బిడ్డ బలి అయ్యాడు. జీవితాంతం ఇది మనల్ని వెంటాడుతుంది. అమల పెరటిలోకి చూస్తుంది. అక్కడ ఒక చిన్న మొక్క నాటడం కనిపిస్తుంది. అమల మెల్లగా, కాని ఏం చేయగలం? ఇప్పుడు మనం బతుకుదామనుకుంటే మళ్లీ ప్రయత్నించాలి. సాయి తలూపుతాడు. అమల చేతిని గట్టిగా పట్టుకుంటాడు. సాయి, కాని ఇప్పుడు నుంచి మనం భయాన్ని ఎదుర్కొని బతకాలి. దెయ్యాలు నిజంగా ఉన్నాయి, కాని మన మనసులో ఉన్న భయం కంటే ఎక్కువ భయంకరమైనవి కావు. అంతం దృశ్యం, బాహ్య, రాత్రి. ఒక సంవత్సరం తర్వాత సాయి తన ఫోటో స్టూడియోలో ఉన్నాడు. అమల వాకిలి నుంచి అతన్ని పిలుస్తుంది. సాయి ఇంటికి వెళ్ళగానే అమల అతనికి ఒక కవర్ అందిస్తుంది. సాయి దాన్ని తెరిచి చూస్తాడు. Scan report. Amala మళ్లీ గర్భవతి. వారి ముఖాలు ఆనందంతో వెలుగుతాయి, కాని మరల భయం కూడా. అదే రాత్రి సాయి మేడపైకి వెళ్లి ఆకాశం వైపు చూస్తాడు. సాయి ఆకాశం వైపు చూస్తూ, ఈసారి మాత్రం మేము భయపడము. మీరు మమ్మల్ని భయపెట్టలేరు. మేము సాహసంతో ముందుకు వెళతాం. నిర్మల, నీకు శాంతి లభించాలని కోరుకుంటున్నాను. చివరి శీర్షిక. ఇది యథార్థ కథ ఆధారంగా రూపొందించబడింది.
ఆత్మలు కేవలం శాంతిని మాత్రమే కోరుకుంటాయని, వాటికి శాంతి కలిగించడమే మనం చేయాల్సిన పని. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయగలరు.